ఒకటి ఇంగ్లీష్ మీడియము, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఓకేనా? అండ్ మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ is మీతో మీ డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో, డిజిటైజేషన్ ఆఫ్ your education ఇది జరుగుతోంది. సో ఈ మార్పులు అన్నది మీకు ఎలా అనిపిస్తుంది?
Good morning sir.
Good morning.
My name is Dhanush. I'm studying ninth class in Z P H S school Chinnakakani. ఇదివరకే స్కూల్ చూసినా అంటే మనం బయట నుండి స్కూల్ చూసినా సరే అవేదో బూతు బంగ్లాల్లాగా పాడిపోయి పాడుపడిపోయినట్టుండేవి. ఇప్పుడు స్కూల్స్ అనేది ప్రైవేట్ స్కూల్స్ అంటే ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇంకా మెరుగుగా ఉన్నాయి. అలానే ఇప్పుడు టాయిలెట్స్ కానివ్వండి అన్నీ కూడా స్కూల్స్లో బాగున్నాయి. దాని తర్వాత ఇంగ్లీష్ మీడియం మన సొసైటీలో ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల అదర్ కంట్రీస్కి వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ కానివ్వండి ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలానే ఇంకా సబ్జెక్ట్స్ కూడా ఇంగ్లీష్లో నేర్చుకోవడం వల్ల మన ఆ సబ్జెక్ట్ గురించి ఇంగ్లీష్లోనే గ్రిప్ ఉంటుంది అనమాట. ఏంటంటే తెలుగు నేర్చుకోవాలి, బట్ నేర్చుకోకూడదని నేను చెప్పను. తెలుగు అనేది మనకు ఒక సబ్జెక్ట్గా ఇంకా ఉంది. అయితే ఇంగ్లీష్ మీడియం సిలబస్ అనేది మనకి చాలా యూస్ఫుల్ అయింది. స్టేట్ సిలబస్ని కూడా సిబిఎస్ఈతో లింక్ చేసి మొత్తాన్ని ఒకేలాగా చేశారనమాట. దానికి మాత్రం thank you sir.
Welcome.
ఎందుకంటే ఆ సిలబస్ తీసుకొని మేము ఇంప్రూవ్ చేసుకో అంటే మా యొక్క స్కిల్స్ని కూడా దాని ద్వారా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మా సబ్జెక్ట్ని కూడా ఆ యొక్క సిబిఎస్ఈ సిలబస్ అంటే స్టేట్లోకి ఇంక్లూడ్ చేశారు కాబట్టి ఆ సిలబస్ ద్వారా మేము ఇంకా నాలెడ్జ్ గెయిన్ చేసుకోగలం సార్. అలానే ఇప్పుడు ఉన్న మనకి ఐఎఫ్బి ప్యానల్స్ క్లాస్లో మన క్లాస్ అనేది ఫుల్గా డిజిటలైజ్ అయిపోయింది. ఐఎఫ్బి ప్యానల్స్లో వచ్చేసి మనకి గూగుల్ కానివ్వండి, లేదంటే ఒకసారి టీచర్స్ చెప్పేసిన తర్వాత ఇంకోసారి మన ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఐఎఫ్బిని అనేది మనం ప్రిఫర్ చేయొచ్చు. అలానే ట్యాబ్స్ ట్యాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ట్యాబ్స్లో మన బైజూస్ కంటెంట్ అని, ఈ పాఠశాల, దాని తర్వాత ఏపీ డిక్షనరీ.
ఏ ఏ క్లాస్ చదువుతున్నాడు అబ్బాయి?
ఓ my God, నీ పేరేంటి బాబు? నువ్వు ఇలా ధారాళంగా మాట్లాడుతున్నావు,
ఏ ఏ ఏ క్లాసు?
Ninth class
ఏం చదువుతున్నావు?
Ninth.
ninth class madam.
Very good. What's your name?
Dhanush madam.
Davesh, your super, yeah super, very good.
Tabs అంటున్నారు కదా, ఎందుకంటే మేము లాస్ట్ ఇయర్ ఎయిత్ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తాం ఈ ప్రోగ్రామ్ని.
Yeah,
అందుకు ఏ క్లాస్ చదువుతున్నాడు, ఈ ట్యాబ్ యూజ్ చేశాడా లేదా అందుకని చెప్పింది. అందుకే లాస్ట్ ఇయర్ యూజ్ చేశాడు, ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుంది అవుతుంది.
Use చేస్తున్నాం ఈ ట్యాబ్స్లో బైజూస్
very good.
ఓకే.
కంటెంట్ అనేది మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మేడం. కొత్తగా ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేశారు. దాంట్లో ఏంటంటే మన డౌట్స్ని వాళ్ళకి అంటే చాట్ ద్వారా సెండ్ చేసి కొత్తగా అంటే దాని గురించి మన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు.
Good luck, all the best. You can take your seat.
Thank you madam.
Thank you sir. అయితే చూడండి సార్, ఒక నైన్త్ క్లాస్ కుర్రాడు he so happy అని చెప్తున్నాడు. But at the same time ఇదే డిజిటల్ క్లాస్ రూమ్స్ మీద, ఇదే ట్యాబ్ల మీద బైజూస్ కంటెంట్ అనుకున్నా బైజూస్ నుంచి మీరు ట్యాబ్స్ తీసుకున్నారు అండ్ దాని పెద్ద స్కామ్ అయింది అని ఆరోపణలు వచ్చాయి. సార్ ఏంటి సార్ ఇది? అంటే ఇది రిపీటెడ్గా కంటిన్యూస్గా నేను వింటూ ఉన్నాను.
అంటే
I have been listening to this that a major scam happened. మీరేమంటారు దీని గురించి?
మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే ఇలా ఇటు ఇటువంటి రకమైన పరిణామాలు చూస్తే ఒకసారి బాధ అనిపిస్తుంది.
సరే అని రిపీటెడ్గా చెప్తున్నా సరే, బైజూస్ కంటెంట్కిను ట్యాబ్స్కి ఏం సంబంధమ్మా? బైజూస్ కంపెనీ ఏదైనా ట్యాబ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందా? లేదు వాళ్ళకి ఏమైనా బైజూస్తో వచ్చి వాళ్ళకి ఏమైనా టైడప్ ఉందా? బైజూస్ అనేది వాళ్ళు వచ్చి ట్యూషన్ చెప్తూ ఇంగ్లీష్ మీడియం ట్యూషన్ ఆ లెసన్స్ ఏమున్నాయో వాళ్ళకి బాగా పిల్లలకి అతుకునేట్లు అర్థమయ్యేటట్లు వాళ్ళు ఒక కంపెనీని పెట్టుకొని చేశారు. ఇది ఇది ఎక్కువగా ప్రాచుర్యం బాగా వచ్చింది మన కోవిడ్ టైంలో బాగా ఇది పాపులర్ అయింది.
Yeah
ఆ తర్వాత ఒక టైంలో మా మా ఆనరబుల్ సీఎం గారు వచ్చి దావోస్ వెళ్ళినప్పుడు ఆ బై బైజూస్ ఎండి గారు ఆయనతో ఇంటరాక్ట్ అయినప్పుడు, నువ్వేదో చే చేస్తున్నారు బాగానే ఉందండి, సోషల్ రెస్పాన్సిబిలిటీ కదా మహారాష్ట్రలో చేయండి అంటే, అప్పుడు ఆయన ఎస్ మేము చేస్తామని ఆయన ఫ్రీగా మా స్టూడెంట్స్ అందరికీ ఫ్రీగా సిక్స్త్ టు టెన్త్ ఏ ఏ పిల్లవాడికి కూడా, అది బయట అయితే minimum eighteen thousand twenty thousand ఉంటున్న కంటెంట్ ఫ్రీగా ఈ పిల్లలకు వచ్చి ఇస్తారని చెప్పి ఒక అగ్రిమెంట్ సైన్ చేస్తాం.
ఓకే okay okay
There is no charge. ప్రభుత్వం కూడా ఒక రూపాయి చెల్లించట్లేదు, అలాగే పిల్లలు కూడా ఒక రూపాయి చెల్లించట్లేదు, దానికి పే చేయట్లేదు, ఫ్రీగా ఇస్తున్న నేపథ్యం.
okay
ఆ ఇచ్చిన తర్వాత వాటిని ట్యాబ్స్ని వచ్చి మా మా సీఎం గారు వచ్చి ఎయిత్ క్లాస్ పిల్లలకు వచ్చి డిజిటల్ ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత వీళ్ళకి కూడా ఉన్నారు కదా, పాపం మీరు ఆ ట్యాబ్ను కొనుక్కోలేరు కదా, అది ఇద్దామని ఆలోచన చేస్తూ లాస్ట్ ఇయర్ నుంచి ప్రోగ్రామ్ తీసుకున్నాం. ప్రతి సంవత్సరం ఎయిత్ క్లాస్ స్టూడెంట్ ఎవరున్నారు న్యూ ఎయిట్ అంటే వచ్చేవాళ్ళు సెవెంత్ నుంచి పాస్ అయ్యి pass అయ్యి ఎయిత్ క్లాస్కి వచ్చిన పిల్లలకి ఓ ట్యాబ్ ఇవ్వాలి.
okay okay
ఆ ట్యాబ్ వచ్చి ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు ఉంచుకున్న తర్వాత ఆ ట్యాబ్ని వాళ్ళు అయిపోయిన తర్వాత హైదరాబాద్ ఇంకా పట్టుకుపోవచ్చు.
ఓకే.
ఈ త్రీ ఇయర్స్ మాత్రం మన స్కూల్లో వస్తున్న ఇక బైజూస్తో పాటు స్కూల్లో టీచర్స్ ఇస్తున్న కంటెంట్ అంతటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుని అది యూజ్ చేయాలని దానికి ఒక సెంట్రలైజ్ సిస్టమ్ పెట్టాం.